హాయ్ ఆల్, ఇది వచ్చేసి మా మ్యారేజ్కి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఈ కూలర్ని గిఫ్ట్గా ఇచ్చారు. ఇది యూస్ చేసి వన్ మంత్ అవుతుంది. సో దీన్ని బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది అనమాట. యూస్ చేసిన నుంచి ఒకసారి కూడా క్లీన్ చేయలేదు. సో అందుకని నేనైతే ఓపెన్ చేస్తాను. ఇక్కడ మీకు మిడిల్లో ఇట్లా ఫింగర్స్తో కనిపిస్తుంది కదా, పెడుతున్నాను. సో అదేంటంటే మనం పైకి లిఫ్ట్ చేయాలన్నమాట. లిఫ్ట్ చేస్తే అది ఆటోమేటిక్గా అయితే వచ్చేస్తుంది. సో నేను చూసాను చూడండి, రిమూవ్ చేశాను కదా. ఈ విధంగా అయితే మనం దాన్ని రిమూవ్ అయితే చేసుకోవాలి. చేసుకున్నాక ఇక్కడ మనకి స్క్రూ డ్రైవర్తో నేను ఆల్రెడీ ఓపెన్ చేస్తున్నాను కదా స్క్రూస్, దాంతో అయితే ఓపెన్ చేయాలి మనం. టూ స్క్రూస్ అయితే ఉంటాయి మనకి, లెఫ్ట్ రైట్ అయితే ఉంటాయి. ఆ రెండు స్క్రూలు ఓపెన్ చేశాక మనకి ఈ బాక్స్ లాగా మీకు కనిపిస్తుంది కదా గడ్డితో ఉన్నది, అదైతే మనకి ఓపెన్ అయితే అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు చూడండి, ఓపెన్ అయితే అయిపోతుంది. ఇది ఇలా ఓపెన్ చేశాక మనకి లోపల ఉన్న మోటారు ఫ్యాన్ అయితే మనకి కనిపిస్తుంది అనమాట. సో చూడండి, ఇక్కడ లోపల మీకు కనిపిస్తుంది కదా బ్లాక్ కలర్లో మోటారు అండ్ ఫ్యాన్ అనమాట. ఈ పార్ట్ ఓపెన్ చేసేసరికి మనకి ఇట్లా అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, మనం వాటర్ వేస్తాం కదా ఆ కిందదనమాట. సో దాంట్లో అయితే మొత్తం వాటర్ అయితే పాడైపోయి ఉన్నాయి, అంటే బ్యాడ్ వాటర్ అయితే ఉన్నాయి. దానివల్ల మాకు స్మెల్ అయితే ఎక్కువగా వస్తుంది. సో అందుకని క్లీన్ చేద్దామని ఓపెన్ చేస్తాను. ఇంకా ఈ వాటర్ అంతా కూడా నేను క్లీన్ అయితే చేయటానికి రెడీ అయిపోయాను అనమాట. మనకి ఈ వాటర్ వల్ల మనకి స్మెల్ అనేది కూడా ఎక్కువగా వస్తుంది. చాలా ఈజీగా మనం ఇంట్లోనే ఈ కూలర్ని అనేది క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం క్లాత్ తీసుకొని దీన్ని అంతా వాటర్ని అయితే తీసేస్తూ ఉన్నాను. సో చూడండి, మనకి కొంచెం టైం అయితే పడుతుంది అనమాట. అందులో వాటర్ కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా, ఆ వాటర్ అన్ని తీయడానికి నాకు కొంచెం టైం అయితే పట్టింది. అసలు ఆ వాటర్ తీస్తుంటేనే స్మెల్ అనేది వస్తూ ఉంది, అంత బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది. మనం ఫ్యాన్ ఆన్ చేసే స్మెల్ వస్తుందిగా, అట్లా అయితే వచ్చేస్తుంది అనమాట. సో దీన్ని మొత్తం క్లీన్ చేసేసాక ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. సో నేను టోటల్ అయితే క్లీన్ చేసేసాను. చూడండి, మీకు ఆల్రెడీ కనిపిస్తుంది కదా ఇక్కడ ఫ్యాన్ అది మీకు కనిపిస్తుంది కదా. ఇదంతా కూడా నేను క్లాత్తో అయితే క్లీన్ చేసేసాను. ఇదంతా కొంచెం డస్ట్ అది పట్టేసింది. ఇక్కడ మీకు బ్లూ కలర్లో పైప్ కనిపిస్తుంది కదా, ఇందులో కూడా మనకి దానికి ఒకటి ఆనుకొని కోడి ఏక అంటారు కదా, అది కూడా ఉందన్నమాట. మేబీ అది ఫస్ట్ ఉన్నట్లే ఉంది, వాటర్తో కాకుండా ఆల్రెడీ ఉన్నట్లు ఉంది. ఆ గడ్డి ఇది ఉంది కదా, దాంట్లో ఉండుండొచ్చు, దీనికి అంటుకుంది అనుకుంటున్నాను నేనైతే. సో ఇది మొత్తం అయితే నేను క్లీన్ చేసేసానండి. ఇక్కడ చూడండి లోపల మనకి ఎంత నీట్గా ఉందో. సో ఇదంతా క్లీన్ చేశాక మేము యాజ్ టీజ్గా మళ్ళీ ఫిక్స్ అయితే చేసేసాము. ఫిక్స్ చేసేసాక మాకు స్మెల్ అనేది పోయింది. అలాగే ఈ మోటార్ అనేది మాకు కొంచెం సౌండ్ అయితే ఎక్కువగా వచ్చేది. ఆఫ్టర్ క్లీనింగ్ తర్వాత మాకు సౌండ్ కూడా కొంచెం అయితే తగ్గినట్లయితే అనిపించింది. సో ఈ విధంగా మనం క్లీన్ చేసుకోవచ్చండి ఈజీగా ఇంట్లోనే. కొంతమంది బయట అయితే ఇచ్చేస్తూ ఉంటారనమాట క్లీన్ చేసుకోవడానికి బద్ధకం వచ్చి. అవసరం లేదు, మనమే ఈజీగా ఇంట్లో అయితే క్లీన్ చేసుకోవచ్చు.
మొత్తం మేము ఫిక్సింగ్ చేసేసాక మేము స్ప్రే అయితే చేసాం. కొంచెం మంచి స్మెల్ రావటం కోసం అయితే. ఫిక్సింగ్ అయిపోయినాక మేము హోమ్ స్ప్రే అని ఉంటుంది కదా, రూమ్ స్ప్రే, అదైతే మేము స్ప్రే చేసేసామన్నమాట.